శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు అలంకరణ పూజలు చేస్తుంటాం. అదేవిధంగా మనము ఉదయాన్నే లేవగానే భూదేవికి, తరువాత స్నానం ఆచరించినప్పుడు సూర్యనారాయణమూర్తికి నమస్కరించిన ఆయురారోగ్యము, అదేవిధంగా ఆర్థిక పరంగా అభివృద్ధి, ఇవి రెండూ జరుగుతాయి. అదేవిధంగా భూమి మీద మనం తెల్లవారు లేస్తే ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాం. కార్లు, బళ్ళు ఇలా అనేక రకాలుగా భూదేవిని వాడుతూ ఉంటాం. మరి ఆ భూదేవిని కూడా మనం అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నాం కనుక లేవగానే భూదేవికి నమస్కరించుకున్న ఆ దోషం పోతుంది. అప్పుడు మన యొక్క పరిస్థితులు అనుగుణంగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. అదేవిధంగా శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేసిన యెడల మానసిక ఒత్తిళ్ళు తగ్గుతాయి. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.